Hi hello welcome to my channel. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను పనస పిక్కలతో కర్రీ తయారు చేస్తున్నానండి. పనస పిక్కలు రొయ్యలు చాలా హెల్దీ అండి. ఈ పనస పిక్కలు మన ఆరోగ్యానికి చాలా మంచిది. డైటరీ ఫైబర్ అధికంగా ఉండి మలబద్ధకం, అజీర్ణం, గ్యాస్ సమస్యలను చాలా సింపుల్గా తగ్గిస్తాయండి ఇవి పనస పిక్కలు. ఇవి ఆరోగ్యానికి చాలా మంచిది. ఇందులో ఐరన్ అధికంగా ఉంటుంది. హిమో ఐరన్ అధికంగా ఉండడం వలన మన రక్తంలో హిమోగ్లోబిన్ స్థాయిల్ని పెంచుతాయండి ఈ పనస పిక్కలు. దీంట్లో బి కాంప్లెక్స్ విటమిన్ శక్తిని పెంచుతాయి. కాల్షియం, మెగ్నీషియం, పొటాషియం ఇలా చాలా మనకి ఆరోగ్యానికి ఎంతో మేలు చేసే విటమిన్స్, ప్రోటీన్స్ ఉన్నాయి వీటిలో. అందువలన మనం ఈ పనస పిక్కల్ని పనస తొన తినేసి మొత్తం ఇవన్నీ పడేస్తూ ఉంటాం కదండి. అలా కాకుండా ఈరోజు కర్రీ అయితే రెడీ చేసి చూపిస్తానండి. చూసేద్దాం రండి. ఇప్పుడైతే నేను three onions, two tomatoes and పచ్చిమిర్చి తీసుకున్నాను. వీటిని సన్నగా కట్ చేసుకుందామండి. కర్రీ అయితే మాత్రం చాలా సూపర్ ఉంటుంది. ఒకసారి కంపల్సరీ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ పనస పిక్కలు చూడండి, మనం పైన తెల్లగా ఉంటుంది కదండి, అదంతా క్లీన్ చేసుకోవాలి ఫస్ట్. జిగురుగా ఉంటుంది లే లేదంటేనే అవన్నీ అదంతా తీసేసుకొని ఇలా మనం నీట్గా ఒకసారి ఒకటి రెండు సార్లు వాష్ చేసుకొని అప్పుడు వాటర్ పోసుకొని ఇలా మరిగించుకోవాలి. ముందే ఉడికిపోవాలండి, కూరలో డైరెక్ట్ వేస్తే ఉడకవు ఇవి. అందుకని మనం ముందుగా ఉడకబెట్టుకోవాలి మెత్తగా. చాలా మెత్తగా అయిపోతాయండి. చా ఒక ట్వంటీ మినిట్స్ అయినా పడుతుంది ఇవి బాగా మెత్తగా అవడానికి. చూడండి ఎంత అలా ఉడికిన వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఈ సైజ్ అయితే సరిపోతుందండి. మీకు ఇంకా చిన్న సైజ్ కావాలన్నా సరే కట్ చేసుకోవచ్చు. అలా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు బాండి పెట్టుకొని ఆయిల్ పోసుకోండి. మీకు ఎంత ఆయిల్ అయితే పడుతుందో అంత ఆయిల్ పోసుకోండి. ఒక త్రీ టేబుల్ స్పూన్స్ అయితే సరిపోతుంది. ఆనియన్స్ వేయించు వేయించుకోవాలి. ఆనియన్స్ తొందరగా వేగిపోవాలంటే కంపల్సరీ సాల్ట్ వేయాలండి. అలా సాల్ట్ వేసుకొని ఆనియన్స్ బాగా వేయించుకున్న తర్వాత టొమాటోస్, ముందుగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఈ ఆనియన్స్లో వేసేసి బాగా వేయించుకుందాం ఫ్రెండ్స్. ఇలా వేయించుకున్న తర్వాత ముందుగా నేను రొయ్యలు చేసుకున్నానండి. ఆ రొయ్యలను కూడా ఇందులో వేసేస్తున్నాను.
రొయ్యలు పనసపిక్కల కర్రీ అయితే మాత్రం చాలా సూపర్గా ఉందండి. మా పిల్లలు చాలా ఇష్టంగా తిన్నారు. తింటారా లేదా అనుకున్నాను నేనైతే. ఇప్పుడు మనం ముందుగా ఉడకబెట్టి కట్ చేసి పెట్టుకున్నాం కదండి, ఈ పనసపిక్కలు మొత్తం అన్నిటినీ కూడా ఈ కర్రీలో వేసేద్దాం. అది ఆనియన్స్లో వేసేద్దామండి. ఇప్పుడైతే మనం అల్లం వెల్లుల్లి పేస్ట్, నెక్స్ట్ గరం మసాలా, ధనియాల పౌడర్, ఈ మూడు కూడా వేసుకునేటప్పుడు హై ఫ్లేమ్లో పెట్టి బాగా వేయించండి. ఫ్రెష్ ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే తీసుకోండి ఫ్రెండ్స్. కొంచెం వేయించుకున్న తర్వాత వెంటనే టూ టేబుల్ స్పూన్స్ కారం. కారం అయితే ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్, ఎందుకంటే నాన్ వెజ్ రొయ్యలు వేస్తున్నాం కదా, దానివల్ల కారం అయితే ఎక్కువగా పడుతుంది. సరిపడినంత కారం వేసుకుని మొత్తం ఇవన్నీ కూడా ఆ ముక్కలకి పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఎంతలా అంటే మనకి అవంతా వేగి కొంచెం ఆయిల్ అనేది బయటికి రావాలి ఫ్రెండ్స్. అలా బయటకు వచ్చే వరకు కూడా బాగా వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్తో వాటర్ తీసుకుని వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్నాక ఒక ట్వంటీ మినిట్స్ మిడిల్ ఫ్లేమ్లో పెట్టి ఉడికించండి ఫ్రెండ్స్. తర్వాత మూత తీసి చూడండి, ఇలా దగ్గర పడుతూ ఉంటుంది మనకి. చూడండి ఎలా ఉందో, గుమగుమలా అంటూ వాసన వస్తూ ఉందండి. చాలా బాగుంది కర్రీ అయితే, ఫ్లేవర్. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, ఎవరో చెప్తే, కానీ చాలా బాగుంది. ఎప్పుడూ తినలేదు, ఇదే ఫస్ట్ టైం, కానీ చాలా టేస్ట్ ఉంది. సరిపడినంత సాల్ట్ వేసుకోండి. సాల్ట్ అయితే మాత్రం ఫస్ట్ అస్సలు యాడ్ చేయొద్దండి, లాస్ట్లోనే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర అండ్ కరివేపాకు ఇవి కూడా వేసేసుకొని లాస్ట్గా ఇంకా కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా కొంచెం దగ్గర పడినించి స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. నేనైతే అస్సలు ఆగలేకపోతున్నానండి. అంటే నేను ఫస్ట్ టైం ట్రై చేశాను ఈ కర్రీ అయితే, కానీ చాలా నచ్చింది. మా ఇంట్లో అందరికీ కూడా చాలా ఇష్టంగా తిన్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్‌స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.